హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే కొంచెం బిజీగా ఉన్నాను అనమాట. సో అందుకని చెప్పి వీడియోస్ అయితే షేర్ చేయట్లేదు, ఏమీ అనుకోకండి. ఎందుకంటే చాలామంది కటింగ్ వీడియోస్ అవి పెట్టమని అడుగుతున్నారండి. మోస్ట్లీ ఎందుకంటే లెహంగా కటింగ్ వీడియో పెట్టమని అడుగుతున్నారు. నాకైతే వీలు అవ్వట్లేదండి, ఎందుకంటే ఇప్పుడు సీజన్ కదా ప్రజెంటు. ఇప్పటి నుంచి మనకి పెళ్ళిళ్ళ పెళ్ళిళ్ళ సీజన్ అయ్యే వరకు అంటే మార్చ్ ఏప్రిల్ వరకు కూడా కొంచెం బిజీగానే ఉంటామండి. సో అందుకని వీడియోస్ అయితే షేర్ చేయలేకపోతున్నాను. అదొకటి మీకు చెప్ ముందు వీడియోలో చెప్పాను కదా, నేను ఒక గుడ్ న్యూస్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అనేసి. అదేంటంటే మేము షాప్ అనేది తీసుకున్నాం అనమాట. రోడ్డు మీద మెయిన్ బజార్లో తీసుకున్నామండి. అక్కడికి షిఫ్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. అంటే అది ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరుగుతుందండి, రెంట్కే తీసుకున్నాము. కాకపోతే అది ఇంకా వర్క్ అవ్వలేదని చెప్పి మనకి ఇంకా అప్ చెప్పలేదు. కొంచెం టైం పట్టేటట్టు ఉందన్నమాట. ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అలా పడుతుంది. ఇంకా షాప్కి షిఫ్ట్ అయిన తర్వాత అప్పుడు ఇంకా కంటిన్యూగా చేద్దాము అని చెప్పి.
మేడం ప్లీజ్
మగ్గం బ్లౌజ్ చూసారు కదండి, ఇది ఇచ్చే ఇది ఆ కలర్ సెట్ పైప్
ఇది కొట్టమంటారా? పైపింగేనా? ఓకే.
ఓకేనండి. చూసారు కదండి, ఎందుకంటే కటింగ్ చేసి నేనే ఇవ్వాలి కదా. ఇప్పుడు ఇప్పటి వరకు మీకు చూపించినవన్నీ కూడా నేను నేనే కటింగ్ చేసి ఇస్తానమాట. తెలుసు కదండి, కటింగ్ మాస్టర్ని పెట్టుకుంటే కటింగ్ మాస్టర్కి పన్నెండు వందల నుంచి పదిహేను వందలు అలా ఇవ్వాలి కదండి. అయినా నాకు కటింగ్ అంతా వచ్చు. నేను ఇప్పుడు వరకు మీకు చూపించిందంతా కూడా నేను ఓన్గా కటింగ్ చేసిందే. చూసారా, ఇదైతే మగ్గం వర్క్ అనమాట. మగ్గం జానీ ఇదిగోండి, ఇది అయితే మగ్గం వర్క్ అనమాట. దీని గురించి నేను తర్వాత చెప్తాను, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మా వర్కర్ అయితే వచ్చేసాడండి. ఎందుకంటే కటింగ్ చేసి అప్ చెప్పాలి. ఇదేమో సాటిన్ క్లాత్ అనమాట. ఇది చూసా, ఇది ఒరిజినల్ పీస్ అండి. ఇదేంటి అనేసి అంటే మదర్కి డాటర్కి కలిపి ఫ్రాక్ అనేది డిజైన్ చేయాలి. ఇదిగో క్లాత్ అయితే కస్టమరే తీసుకొచ్చారనమాట. ఈరోజు సాయంత్రం ఈవినింగే డెలివరీ ఇవ్వాలండి వాళ్ళకి. ఇవన్నీ రెడీ చేసిన తర్వాత షార్ట్ వీడియో పెడతాను, ఎందుకంటే ఫుల్ వీడియోలో వీలైతే పెడతాను, లేదంటే షార్ట్ వీడియో కంపల్సరీగా పెడతాను అనమాట. ఓకేనా? చూసారు కదండి, ఇదిగో ఇవి ఇప్పుడు ఇవన్నీ వీటికి సంబంధించిన మెటీరియల్ అనమాట. ఇదేమో లోపల వేసేది చిన్న బేబీ అనమాట, వన్ ఇయర్ బేబీకి వన్ ఇయర్కి ఇది బర్త్డే ఫంక్షన్ అనమాట. ఫస్ట్ బర్త్డే ఫంక్షన్కి గ్రాండ్గా చేసుకుంటారు కదా, సో అందుకని ఇదిగోండి నేను యూస్ చేసే మెటీరియల్ అంతా కూడా ఇది. ఇది ఒకటి, ఇదేమో పాలిస్టర్ లైనింగ్ అంటారు కదా అది. ఇదైతే can can, ఇది వచ్చేసరికి సాటిన్ వాడతాను. ఇది ఒరిజినల్ పీస్ అనమాట. ఇది ఇద్దరికి, మదర్కి డాటర్కి కూడా. అలాగే లైనింగ్, ఎందుకంటే లైనింగ్ అనేది గుచ్చుకోకుండా ఉండడం కోసం ఇన్నేసినా కూడా లైనింగ్ అనేది వేస్తానండి. ఎందుకంటే లైనింగ్ అయితే వేస్తే గుచ్చుకోకుండా ఉంటుంది. బేబీ కదా, ఎవరికైనా కూడా మనకి ఫ్రీగా డ్రెస్ ఏదైనా కంఫర్ట్గా ఉండాలంటే లోపల కంపల్సరీగా లైనింగ్ అనేది వేసుకోవాలి. ఎన్ని సాటిన్లు ఎన్ని వేసినా కానీ లైనింగ్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి. ఓకేనా? ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఫస్ట్ అయితే లైనింగ్ కటింగ్ చేయాలి కదా, ముందు ఫస్ట్ చిన్న పాపది కటింగ్ చేస్తాను. చేసిన తర్వాత అప్పుడు ఇది అయిపోయిందా జానీ? నేను ఏం చెప్పాను? ఓహో పెట్టేసావా? ఓకే సరే, అయితే అయితే ఇదిగో ఈ కలర్ సెట్ చేసుకో. ఆ కలర్ లైనింగ్ ఇచ్చే. నేను ఇది టైం పడుతుంది నాకు కటింగ్ చేయడానికి. ఫస్ట్ ఇది కొడతా ఉంటాడు.
ఆది బ్లౌజులకి చూసారు కదండి. ఎందుకంటే ఫ్రాక్ కటింగ్ అనేది మనం చాలా కేర్ఫుల్గా చేయాలన్నమాట. అంటే మనం ఎలా పడితే అలా ఫ్రాక్ చిన్న పిల్లది కదండి, వన్ ఇయర్ అంటే మనం ఎలా పడితే అలా కటింగ్ చేసామనుకో అవి నెక్కలు కానీ ఏమైనా తేడా వచ్చేసినా ఏదైనా సెట్ అవ్వకపోయినా కూడా మనం కుట్టిందంతా వేస్ట్ అయిపోద్ది. అందులోనూ బర్త్డే ఫంక్షన్ కదా, గ్రాండ్గా ఉండాలంటే మనం కూడా చాలా కేర్ఫుల్గా మన మైండ్ అనేది ఇక్కడ పెట్టాలండి, ఇక్కడ పెట్టి కటింగ్ చేయాలన్నమాట. కటింగ్ చేసేటప్పుడు మాత్రమే, ఓకేనండి. అందుకనే కటింగ్ అనేది చాలామంది తీసుకోరు. అంటే ఇన్ని ప్రెజర్స్ ఉంటాయి కదా, ఒక బొటెక్ రన్ చేయాలి అంటే వర్కర్స్తో మెయింటైన్ చేయాలంటే వర్కర్స్ని చూసుకోవాలి, ఇటు కస్టమర్స్ని చూసుకోవాలి, మళ్ళీ మనం ప్రతిదీ ఉంటుందండి. ఈ వర్క్ ఎలా జరుగుతుందో చూసుకోవాలి, కస్టమర్కి డెలివరీ ఇచ్చేది ప్రతి ఒక్కటి చూసుకోవాలి. కాబట్టి చాలామంది మ్యాక్సిమం ఏంటంటే కటింగ్ అనేది స్కిప్ చేసేస్తారు. ఒకవేళ వాళ్ళకి వచ్చినా కూడా చేయరండి, ఎందుకంటే కటింగ్ మాస్టర్ని పెట్టేసుకుంటారు. ఎందుకంటే ఇవన్నీ ఉంటాయి. ఎందుకంటే ఎలా పడితే అలా హడావిడిగా కటింగ్ చేస్తారనుకో అది ఏదైనా కట్ అయిపోయినా అదే కై ఎలా పడితే అలా కటింగ్ చేయడం వల్ల ఏమవుతాయి అంటే మిస్టేక్స్ అనేవి ఎక్కువ వచ్చేస్తాయి అనమాట. అప్పుడు కస్టమర్ నుంచి కస్టమర్ సైడ్ నుంచి ఎక్కువ కంప్లైంట్లు వస్తాయండి. ఎక్కువ కంప్లైంట్లు వస్తే ఏమవుతుంది, మన షాప్ అనేది సరిగా రన్ అవ్వదు, బ్యాడ్ నేమ్ రావడం, సరిగా రన్ అవ్వకపోవడం అలాంటివి ఉంటాయి అనమాట. సో అందుకని ఎక్కువ ఎవరు కూడా అంత బేగా ఒకవేళ కటింగ్ వచ్చినా కూడా కటింగ్ మాస్టర్నే చూసుకుంటారనమాట. ఎందుకంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేయలేక. ఇప్పుడు ఒక ఒకరికి ఇద్దరికి కాదు కదా మనం సాటిస్ఫై చేయాల్సింది, కొన్ని వందల మందికి సాటిస్ఫై చేయాలండి మనం చేసిన ఫిట్టింగ్ అయినా ఏదైనా కూడానండి. ఇప్పుడు నేను ఆన్లైన్లో లెహెంగా సెట్స్ అవి పెడుతున్నాను కదా, చాలామంది అయితే నాకు కాల్స్ చేస్తున్నారు, చాలామంది కాల్ చేసి అడుగుతున్నారండి. కొంతమంది అయితే ఆర్డర్ కూడా తీసు కొంతమంది దగ్గర నేను ఆర్డర్ కూడా తీసుకున్నాను అనమాట. మీకు ఆల్రెడీ వీడియో షేర్ చేశాను కదా, అవైతే వాళ్ళకి చాలా బాగా నచ్చినాయి అనమాట. ఫిట్టింగ్ అంతా కూడా చాలా బాగుందండి. వీడియో కాల్ చేసి మా దగ్గర మీరు మెజర్మెంట్స్ అవి తీసుకున్నారు కానీ చాలా బాగా వచ్చినాయి, ఎలా వస్తాయి ఏంటో అనేసి అనుకున్నాము, చాలా బాగా వచ్చినాయి అని చెప్పి అడుగుతున్నారండి. అయితే నాకు వాట్సాప్లో పెడతారు కదండి, దాన్ని బట్టి మీకు చెప్తున్నాను అనమాట. నేనేమి సొంతంగా ఏం చెప్పట్లేదు, ఓకేనా. ఎందుకంటే కస్టమర్కి నచ్చితేనే మనం ఏదైనా చేయగలమండి. ఒకవేళ అంటే ఇప్పుడు మన దగ్గరికి కస్టమర్స్ రాలేదనుకో మనం ఇంకేమీ చేయలేం కదా, వాళ్ళకి నచ్చితేనే రెండోసారి వస్తారు. ఇప్పుడు మనం ఏదైనా కుట్టేసామనుకో ఫస్ట్ సారి వస్తారు, చూపి చేయించుకుంటారు, వాళ్ళకి నచ్చకపోతే రెండోసారి మన దగ్గరికి రారు కదా, ఇంకా అప్పుడు మన షాప్ కూడా రన్ అవ్వదు కదండి. సో అలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. చూసారు కదండి, ఇప్పుడైతే నేను ఇది కటింగ్ చేసేసి అప్ చెప్పాలన్నమాట. కటింగ్ చేసి అప్ చెప్పిన తర్వాత మీకు మగ్గం బ్లౌజ్ గురించి చూపిస్తాను. అలాగే మగ్గం బ్లౌజ్కి సంబంధించిన కొన్ని విషయాలు మీతో షేర్ చేస్తానండి. అవి ఏంటంటే, మీరు ఒకవేళ ఎవరైనా మగ్గం బ్లౌజ్ చేయించుకుని అంటే పట్టు చీరల మీదకి కానీ దేని మీదకైనా మగ్గం వర్క్లు అవి చేయించుకుంటూ ఉంటారు కదా, చేయించుకున్నప్పుడు దాన్ని మనం ఎలా మెయింటైన్ చేయాలి అనేది నేను ఇప్పుడు చెప్తానండి. దాంట్లో ఉన్న కొన్ని టిప్స్ అనేవి మీకు షేర్ చేస్తాను, ఓకేనా. నాకు మొన్న ఎందుకో అనిపించిందండి ఇలాంటి టిప్ అనేది ఒకటి చెప్పాలి.
చాలామందికి తెలియదు కదా, సో షేర్ చేయాలి అనుకున్నాను అనమాట. సో ఇదిగో ఇదిగో ఫాస్ట్గా కటింగ్ చేసేసి అప్పుడు మీకు ఆ టిప్ అనేది నేను షేర్ చేస్తాను. ఇంకేంటండి, ఇంకా మీకు ఏ వీడియోలు కావాలనేది నాకు కింద కామెంట్ చేయండి, ఓకేనా. చాలామంది అడుగుతున్నారండి లెహంగా సెట్స్ గురించి అయితే చాలామంది కామెంట్ చేస్తున్నారనమాట. అక్క లెహంగా సెట్ కటింగ్ పెట్టరా, స్టిచ్చింగ్ వీడియో పెట్టండి, కటింగ్ వీడియో పెట్టండి అని చెప్పి. అయితే నేను ఒకటి లెహంగా కటింగ్ వీడియో ఒకటి పెట్టాను కదా, అది స్టిచ్చింగ్ వీడియో అనేది సరిగా రాలేదండి. వీడియో అయితే షేర్ తీసాను, కాకపోతే అది వీడియో అనేది సరిగా రాలేదనమాట. అంటే వాళ్ళు చేయడం అంతా బాగానే ఉంది, వాయిస్ ఓవర్ అంతా బాగానే ఇచ్చారు, కానీ అది స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏ పాయింట్ ఎక్కడ అనేది చూపించలేదనమాట. వాళ్ళకి సీనియారిటీ వాళ్ళకైతే తెలుస్తుందండి, కొత్త వాళ్ళకైతే మీకు ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడిప్పుడే నేర్చుకునే వాళ్ళకైతే తెలియదు అనమాట. ఆ వీడియో తెలియదు, ఓన్లీ వాయిసే తెలుస్తుంది. వాయిస్ ద్వారా మీకు వీడియో అయితే అర్థం కాదు కదా, సో అందుకని నేను వీడియో అయితే పెట్టలేదు. నేను మళ్ళీ క్లియర్గా వీడియో చేసి పెడతానండి, ఓకేనా. సీనియర్స్ అయితే మన వీడియో చూడరు కదండి, ఎందుకంటే వాళ్ళకే వచ్చు కాబట్టి ఆ కటింగ్ వీడియో అనేది చూడరు, ఓకేనా. మీకు మీరు అందరూ అడుగుతున్నారు, కొంతమంది కూడా చాలామంది మళ్ళీ కామెంట్ చేశారు నాకు కటింగ్ వీడియో ఇంకా పెట్టలేదు అని చెప్పి. సో ఇది కారణం అండి నేను కటింగ్ వీడియో పెట్టకపోవడానికి, ఓకేనా. అందుకే పెట్టలేదనమాట. చెప్పాను కదండి, నేను వెళ్ళిన తర్వాత ఒక అన్ని వీడియోస్ వరుసనే పెడతాను. అప్పటి వరకు కొంచెం వెయిట్ చేయండి, ఒక ట్వంటీ డేస్ అలా పడుతుంది అనమాట, ఒక వన్ మంత్ అయినా పట్టొచ్చు. అప్పటి నుంచి మీకు కంటిన్యూగా కటింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్ అయితే వస్తాయి, ఓకేనా. ఇప్పుడైతే ఈ బ్లౌజ్ చూసారు కదండి, మీతో మాట్లాడుతూ నేనైతే బ్లౌజ్ కటింగ్ చేస్తున్నానండి. అంటే నాకు బ్లౌజ్ అనేది అలా మైండ్లో ఉండిపోయింది అనమాట. ఎందుకంటే టెన్ ఇయర్స్ నుంచి నేను చేస్తున్నాను కదా ఈ ఫీల్డ్లోను. అంటే టెన్ ఇయర్స్ నుంచి ప్రతిరోజు రొటీన్గా కనీసం అట్లీస్ట్ ఎంత తక్కువ వేసుకున్నా రో డైలీ నేను ఒక పదిహేను బ్లౌజులు అయితే కటింగ్ చేస్తానండి. మిగిలినవి ఫ్రాక్స్ ఉంటాయి, అలాగే టాప్స్ ఉంటాయి, డ్రెస్సులు. ఎందుకంటే డ్రెస్సులు మనకి తక్కువ కదా, అంటే డ్రెస్సులు కుట్టించుకునే తక్కువ కదా, ఎక్కువ బ్లౌజులు కదా. సో అందుకని ఒక పదిహేను బ్లౌజులు అయినా కంపల్సరీగా ఇవే కటింగ్ చేయాలన్నమాట, ఒక దాని తర్వాత ఒకటి. నాకు ఏంటంటే ఇప్పుడు ఏ అయినా ఒక బ్లౌజులు ఒక పది బ్లౌజులు ఉన్నాయనుకో ఈజీ అయిపోద్ది అనమాట కటింగ్ అనేది, ఒక గంటలో కటింగ్ చేసేస్తాను. అదే వేరే వేరే కస్టమర్ అనుకోండి, ఏ కస్టమర్కి ఆ కస్టమర్కే మెజర్మెంట్ పెడతానండి. నాకు తెలిసినా కూడా అదే మెజర్ మళ్ళీ సారీ అండి, మీతో మాట్లాడుతూ ప్రిన్స్ కట్ కాకుండా నార్మల్ కటింగ్ చేసేస్తున్నాను. ఇది ప్రిన్స్ కట్ అనమాట. తెలిసినా కూడానండి, అంటే నాకు ఆ మెజర్మెంట్స్ అంతా కూడా నాకు తెలుసు, వాళ్ళ దగ్గర మెజర్మెంట్ తీసుకున్నది నేనే, ఆది బ్లౌజ్ కుట్టింది నేనే అయినా కూడా మళ్ళీ ఏం చేస్తానంటే మెజర్మెంట్ అనేది చూసుకుంటాను. ఎందుకంటే మిస్టేక్ రాకూడదు, ఆ బ్లౌజ్ అనేది మళ్ళీ మనకి వెనక్కి రాకూడదు అని చెప్పనమాట. అలా మెయింటైన్ చేస్తాను కాబట్టి నేను ఇలా షాప్ అనేది రన్ చేయగలుగుతున్నానండి, లేకపోతే కష్టం అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఎంత ప్రెజర్లోనూ ఎన్ని మీకు వీడియో చేసి పెడుతూ లేక ఇలాగా వర్కర్స్ని చూసుకుంటూ కస్టమర్స్ని చూసుకుంటూ ప్రతిదీ కూడా నేనే కటింగ్ చేసి వర్కర్స్కి ఇవ్వాలంటే ఎవరికైనా ఇంపాసిబులేనండి. అది అంతగా ఈజీ ఏం పని అయితే కాదు. చూసారు కదా, ఇప్పుడు నేనైతే ప్రిన్స్ కట్ కటింగ్ చేశాను. ఇది మొత్తం కూడా నేను ఇంకా మా వర్కర్స్ ఏమి వాళ్ళు మెజర్మెంట్స్ చెక్ చేసుకోవడం ఏం ఉండదండి. మనం ఎలా కటింగ్ చేసామో సేమ్ యాజ్ టీజ్గా అలా స్టిచ్ చేసేస్తారనమాట. వాళ్ళు ఓన్లీ సైడ్లు సైడ్ ఫిట్టింగ్ ఎలా వేయాలనేది మాత్రమే చూసుకుంటారు, మిగతాదంతా కూడా మన కటింగ్లోనే వచ్చేస్తుంది. ఎందుకంటే ఇదిగోండి చూసారా, ప్రతి చోట మార్కింగ్ అనేది పెడతాను, ఇక్కడ కూడా టాకా పెట్టేస్తాను. అయినా ఒకసారి చూసుకుంటారులేండి, చూసుకోమని చెప్తాను, లేకపోతే ఇబ్బంది అవుతుందని చెప్పి. ఇదిగోండి ప్రతిదీని ఇంకా ఇలా టాకా పెట్టేస్తాను అనమాట. హ్యాండ్ అయితే కట్ చేశాను కదా, ఇదిగో ఇది వచ్చేసరికి బ్యాక్ పార్ట్ అనమాట. ఇలా డ్రాయింగ్ వేసాను ఎందుకంటే కంప్యూటర్ వర్క్ కదా, కంప్యూటర్ వర్క్ అయినా కూడా మగ్గం వర్క్ అయినా కూడా ఏం చేయాలంటే ఎప్పుడు నెక్ అనేది కటింగ్ చేయకూడదండి. చాలామంది తెలియక కటింగ్ చేసేస్తారు. మీరు కటింగ్ చేశారు అంటే ఇంకా బ్లౌజ్ పాడైపోయినట్టే, ఓకేనా? కటింగ్ చేయకూడదండి, ఎందుకంటే మనం స్టిచ్ చేసేటప్పుడే ఆ రౌండ్ అనేది తిరగాలి, కరెక్ట్గా పర్ఫెక్ట్గా రావాలి. మన క్లాత్ అతకడం ఇవన్నీ కూడా వేస్ట్ అనమాట, టైం వేస్ట్ పనులు. అసలు అవి బ్లౌజ్ అనేది చూడడానికి కూడా అందంగా ఉండదన్నమాట, ఓకేనా? నేర్చుకో అంటే మీరు నేర్చుకుంటే పర్ఫెక్ట్గా నేర్చుకుంటారని చెప్తున్నానండి, నేను ఎవరిని తక్కువ చేసి అయితే కాదు, ఓకేనా? ఎందుకంటే ఇవన్నీ ప్రతి ఒక్కటి ఎవరు చెప్పే విషయాలేమి కాదు కదా, ఓకేనండి. ఇదిగో ఇది కూడా సేమ్ మెజర్మెంట్ అనమాట. నేను ఇది కూడా కటింగ్ చేసేస్తున్నాను. అయితే వీడియో అయితే లెంత్ ఎక్కువైపోయింది కదండి, ఇప్పటివరకే చాలా అంటే టైం ఎక్కువ అయిపోయింది టైం కాబట్టి నేను నెక్స్ట్ వీడియోలో మీకు మగ్గం బ్లౌజ్ చూపించాను కదా, దానికి సంబంధించింది అంటే మగ్గం బ్లౌజ్ని మనం ఎలా మెయింటైన్ చేయాలి, అసలు ఎలా స్టిచ్ చేయించుకోవాలి, మనం ఎక్కడ స్టిచ్ చేయించుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది, ఓకేనా? అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి, షేర్ చేస్తాను. సో వీడియో ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. ఇప్పుడు ఏంటి అనేసి అంటే తెలుసు కదండి మీ అందరికీ, కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి మంచి వీడియోస్ అనమాట, అన్ని టిప్స్ కూడా నేను మీకు షేర్ చేస్తానండి. మీరు మీరు అడిగిన ప్రతి వీడియో కూడా కటింగ్ వీడియోస్ అయితే పెట్టట్లేదని మాత్రం అనుకోవద్దు, ఎందుకంటే కటింగ్ వీడియోస్ కూడా నేను షేర్ చేస్తాను, ఓకేనా? సో వీడియోని ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది సజెషన్లోకి వెళ్తుంది అనమాట. నాకు ఇంకా కొంచెం హ్యాపీగా అనిపించి మంచి మంచి వీడియోస్ అనేవి డైలీ కంటిన్యూగా పాసిబుల్ అయినా అవ్వకపోయినా పెడతా ఉండడానికి ఇంట్రెస్ట్ కలుగుతుంది అనమాట. సో అందుకని చెప్పి మీరు అందరూ కూడా వీడియోని లైక్ చేయండి, ఓకేనా? Thank you.